ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Welcome back to ByChoice Housewife channel. ఈరోజు ఈ వీడియోలో మీకు రెండు విషయాలు చెప్తున్నానండి, అద్భుతకరమైన విషయాలు. అదేవిధంగా ఈ రెండు వస్తువులను కూడా మన ఇంటిలో మన పూజా మందిరంలో పెట్టుకుంటే కలిగే అద్భుత ఫలితాల కోసం మీకు నేను చెప్తున్నాను. విత్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నానండి. నేను నేను పెట్టుకొని పెట్టుకున్న వెంటనే నాకు మంచి శుభ ఫలితాలు కలిగాయి. సో దానివల్ల అంతకుముందు ఏంటంటే నేను అది వెండి వెండి దాంట్లో ఉంటే వెండి దాంట్లో పెట్టుకున్నానండి. సో వెండి దానికి కాడి ఇరిగిపోయింది. సో మళ్ళీ దాన్ని వేరే ఒకటి తెచ్చుకొని మళ్ళీ పెట్టుకున్నానండి అది నేను. సో ఇప్పుడు ఆ రెండు వస్తువులు ఏంటి అనేది ఇప్పుడు నేను నేను షేర్ చేసుకుంటున్నాను. నేను ఈ వస్తువు నాకు అంతకుముందు ఒక మందిరం దగ్గర బయట చిన్న చిన్న షాప్స్ ఉంటాయి కదా, బయట చిన్న చిన్న షాప్స్, అలాంటి షాప్స్ దగ్గర నాకు ఒక ఫోటో దొరికింది. ఆ ఫోటో నేను తెచ్చుకున్నాను. అదేవిధంగా మళ్ళీ నాకు నాకు తిరుపతిలో కిందన తిరుమలలో దొరికిందండి. ఈ అంటే దొరకడం అంటే నాకు కనిపించిందండి. సో వెంటనే మళ్ళీ ఆ ఫోటో కొనుక్కున్నాను. సో ఈ ఫోటో ఏంటి అంటే మన పూజా మందిరంలో పెట్టుకోవాలి, అదేవిధంగా మన ఇంటి సింహద్వారం పైన కూడా పెట్టుకోవాలి. అది ఏ రకంగా పెట్టుకోవాలి అది కూడా చూపిస్తాను. దీంతో పాటు మన పూజా మందిరంలో ఇంకొక వస్తువు కూడా పెట్టుకోవాలన్నాం కదా, దాన్ని కూడా ఏ రకంగా మనం దాన్ని తయారు చేసి దాన్ని మనం పెట్టుకోవాలి. మన పూజా మందిరంలోనూ మన అమ్మవారి పక్కనే ఈశాన్య మూలలో పెట్టుకోవాలండి ఇది. సో ఇప్పుడు ఆ రెండింటిని ఏ రకంగా తయారు చేయాలని చెప్తున్నానండి. ఏమీ కాదండి, అందరికీ తెలిసిందే ఈ ఫోటో గృహలక్ష్మి ఫోటో అండి. దీన్ని ఈ ఫోటోని గృహలక్ష్మి ఫోటో అంటారు. ఈ ఫోటో మనకి అమ్మవారిని మీరు గమనిస్తే రెండు వైపులా ఇరువైపులా కూడా కామధేనువులు ఉంటాయి, విత్ దూడలతో ఉంటాయండి. కామధేనువు అంటే ఎప్పుడు కూడా దూడతో ఉండేటట్టుగానే మన ఇంట్లో కూడా పెట్టుకోవాలండి. మన పూజా మందిరంలో కూడా కంపల్సరీగా కామధేనువు ఉండాలి. ఈ విధంగా మీరు ఈ ఫోటోని కూడా అబ్జర్వ్ చేస్తే అమ్మవారికి గృహలక్ష్మి అంటే మన ఇంటిలోకి లక్ష్మీదేవి అడుగు పెడుతున్నట్టు, ఇంటిలోకి వస్తున్నట్టు ఉంటుందండి ఈ ఫోటో. సో ఇలాంటి ఫోటో పెట్టుకోవడం వల్ల మనకి ఏంటి అంటే మన గృహ నిర్మాణం అనేది వేగంగా జరుగుతుందండి. అంటే ఇల్లు కొనుక్కోవాలని కోరిక ఎవరికైనా ఉంటే ఆ కోరిక నెరవేరుతుందండి. ఇది మనం ఈ మన పూజా మందిరంలోనే పెట్టుకోవాలి. అదేవిధంగా మన సింహద్వారానికి లోపలికి అంటే ఇంటి లోపలికి, మీకు అది కూడా నేను చూపిస్తాను. మన ఇంటి లోపలికి ద్వారం పైన పెట్టుకోవాలి, ఇంట్లోకి వస్తున్నట్టుగా పెట్టుకోవాలి. ఇది మంచి మాసం చూసుకోవాలండి, శుక్రవారం నాడే పెట్టుకోవాలి. అమ్మవారికి ముందు ఆ రెండు పటాలు మన పూజా మందిరంలో పెట్టి గంధము బొట్లు పెట్టి తర్వాత దానికి పూజ చేశాక అమ్మవారిని ఫోటోని మన పూజా మందిని అబ్జర్వ్ చేసి నాకు డోర్కి ఒకటి ఉంటుంది. అదేవిధంగా మన నా ఇంటి ఎంట్రన్స్లో సింహద్వారం పైన కూడా ఉంటుంది. ఇలా నేను పెట్టుకున్నానండి. ఇది పెట్టుకోవడం వల్ల ఖచ్చితంగా గృహం అయితే కొనుక్కుంటామండి. ఇది నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను నేను. ఇంకొక వస్తువు, ఈ వస్తువుని ఏమీ కాదండి, వుడ్ కవ్వం. నేను అంతకుముందు ఏం చేశానంటే వెండి కవ్వం మన ఫింగర్ అంత వేడిలో సైజులో ఉంటే ఫస్ట్ నేను కొనుక్కొని పెట్టుకున్నాను అది నేను. బట్ అది మళ్ళీ పాలిష్కి ఇవ్వడం వల్ల కాడి ఇరిగిపోయింది. సో ఇది ఎందుకు లాభం లేదని చెప్పి వుడ్దే డైరెక్ట్గా నేను పెట్టేసుకున్నాను నేను. సో దీనివల్ల ఏంటి అంటే దీనికి కూడా మనం మంచి రోజు చూసుకొని శుక్రవారం నాడే నేను ఎక్కువ పెట్టుకుంటానండి. ఏ వస్తువులైనా మంగళకరమైన వస్తువులు ఏదైనా శుక్రవారం నాడు ఆ మాసం కూడా ఒకసారి చూసుకుంటాను నేను. చూసుకొని అది పెట్టేసుకుంటాను నేను. దీన్ని మనం కవ్వాన్ని శుభ్రంగా పసుపు రాసి కుంకుమ బొట్టులతో అలంకరించి అమ్మవారికి పక్కగా వచ్చేటట్టుగా ఈశాన్యములు ఉండేటట్టుగా పెట్టుకుంటానండి. ఇది శనివారం నాడు తీసి దాన్ని మనం కడుక్కొని కవ్వ అంటే మనకి ఏంటి అంటే మజ్జిగ చేసుకొని ఆ మజ్జిగ తాగాలి. ఆ వచ్చిన వెన్నను కూడా మనం నెయ్యిగా తయారు చేయాలి. అంటే ఏంటంటే లక్ష్మీకరమైన వస్తువులు మూడు రకంగా తయారవుతుంది. మజ్జిగలోని, పెరుగులోని, నెయ్యిలోని, వెన్నలోని అన్నింటిలో అమ్మవారు ఉంటారండి. ఇది ఈ రకంగా తీయాలి అంటారు. మీకు వీలుని బట్టి తీసుకోవచ్చండి. పట్టి మీకు వీలుంటే తీసుకొని మా మంచిగా మజ్జిగ చేసుకొని అది తాగేసి దానికి వచ్చిన కొంతమంది చిలుకుతూ ఉంటారు కదా, వెన్న కూడా వస్తుంది, వెన్న వల్ల నెయ్యి కూడా వస్తుంది. ఆ నెయ్యిని మనం దీపంగా యూజ్ చేసుకుంటాం. ఈ రకంగా లక్ష్మీకరమైన వస్తువులన్నీ తయారవుతాయి. ఇది కూడా పెట్టుకుంటే మంచి శుభ ఫలితాలు కలుగుతాయండి. ఇలా కొట్టడం వల్ల ఏంటంటే ఇంట్లో మన అంటే వెన్నం ఇలా చిలు దాంతో మనం ఇలా చిలుకుతూ ఉంటాం కదండి, చిలుకుతున్న కొద్దీ వస్తుంది కదండి దానం. సో మన ధనాన్ని కూడా మన ఇంట్లో ఉండే ధనం కూడా ప్రతిరోజు అలాగే ధనాభివృద్ధి జరుగుతూ ఉంటుంది. దాని యొక్క అర్థం అదండి. సో అందుకే ఇంట్లో వెన్న చిలకాలి అంటారు. సో అందుకే మీ అవకాశం చూసుకొని మీ టైం చూసుకొని దాన్ని ఒక్కొక్క ఎప్పుడొకప్పుడైనా ఒక్కసారైనా చిలికితే సరిపోతుంది. సో ఇప్పుడు దాన్ని ఏ రకంగా తయారు చేసుకోవాలో అది కూడా మీకు ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తానండి. రెండు కూడా ఎలా చేసుకోవాలో, రెండు ఎలా పెట్టుకోవాలో, పూజా మందిరం ఎలా పెట్టుకోవాలో, ద్వారబంధం మీద ఎలా పెట్టాలని మీకు అన్ని ఇప్పుడు రెండు చూపిస్తాను నేను. ఓకే.
నేను టూ వే ప్లాస్టర్ యూజ్ చేసుకొని ఆ గృహలక్ష్మి ఫోటోని ఏమొచ్చి అంటించి స్టిక్ చేశాను నేను ఆ సింహద్వారం పైన. మీరు చూసి అబ్జర్వ్ చేసి ఉంటే అది టూ వే ప్లాస్టర్ అండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you and నమస్తే.